అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ఈ నెలలో ఈ తేదీ నుంచి ఒకేసారి రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులనైతే రాష్ట్ర ప్రభుత్వం మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతుంది. ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఏ తేదీ నుంచి ఏ పథకాలకు సంబంధించిన డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది? ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేక పథకాల ద్వారా కూడా ఆర్థిక సహాయాన్ని అందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ నెలలోనే ఈ తేదీ నుంచి ఒకేసారి ఒక్కొక్క మహిళకు కూడా ప్రతి అంటే మనకు ప్రతి మహిళకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు అలాగే పదమూడు వేల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది. ఇప్పటికే ఈ పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అందిస్తూ ఉంది. మరి మనకు ఈరోజు అంటే కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఈరోజు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు. ఈ రెండు పథకాలపైన కూడా నిర్ణయం తీసుకుని వివరాలు వెల్లడించిన తర్వాత ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు ఈ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతుంది? ఏ మహిళలకు ఇస్తారు ఈ డబ్బులు, ఏ మహిళలకు ఇవ్వరు, మహిళలు ఎలా అప్లై చేసుకోవాలి, మరి ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండాలి, ఏ ఏ అప్డేట్స్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, చాలామంది లైక్ చేయట్లేదు వీడియోని, దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి అక్కడ వచ్చేటువంటి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ యొక్క వీడియో చూసి వివరాలు తెలుసుకుని ఈ పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. అంతేకాకుండా కొత్త వారు కానీ పాత వారు కానీ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు వీడియో రూపంలో మీ యొక్క derangula Mahesh ఛానల్ నుంచి తెలుసుకోండి. ప్రతి అప్డేటు కూడా మీకు వేగంగా ఫాస్ట్గా అందిస్తుంటాను. ఏ పథకానికి సంబంధించి అయినా కానీ మనకు ఈ యొక్క వివరాలు అయితే అందిస్తుంటాను. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నేను ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించి అందిస్తూ ఉన్నాను. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ ప్రభుత్వం ఊహించని విధంగా రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మహిళలకు అనేక పథకాలను అమలు చేస్తూ మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఈ రెండు పథకాలను కూడా ప్రారంభించబోతోంది. మరి ఇందులో ముఖ్యంగా ఇప్పటికే విడుదలైనటువంటి ఈ పథకం ద్వారా ఇంకా కొన్ని లక్షల మంది మహిళలకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను వేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళ కూడా వారి పిల్లలను చదివించుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. మరి ఒక మహిళకు ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురున్నా, ఇద్దరు నలుగురున్నా, ఐదు మంది ఉన్నా, ఎంతమంది ఉన్నా కానీ అంతమందికి కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున ఈ పథకం ద్వారా సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇప్పటికే రెండు విడతల డబ్బులను అందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మూడో విడతలో మహిళలందరికీ కూడా మరొకసారి పదమూడు వేల రూపాయల చొప్పున వారి ఖాతాల్లోకి జమ చేయబోతుంది. మరి ఈ యొక్క తల్లికి వందనం అనే పథకానికి సంబంధించి ప్రభుత్వం జూన్ పన్నెండున తొలి విడత డబ్బులను విడుదల చేసినా కానీ చాలామందికి డబ్బులు జమ కాకపోవడం, వివిధ సాంకేతిక కారణాల వల్ల వారు లబ్ధి పొందలేకపోవడం, ఇటువంటి వాటి వల్ల మనకు ఇబ్బంది పడాల్సినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వారికి మేలు చేయడం జరిగింది. మరి దీంతో పాటుగా ఆ మహిళలకు తొలి విడతలో డబ్బులు వేసినా కానీ పడినటువంటి వారందరినీ కూడా రెండో విడతకు ఎంపిక చేసి ఈ రెండో విడతను జూలై పదో తారీఖున ప్రతి తల్లి ఖాతాకు కూడా మనకు ఒకరుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేల రూపాయల చొప్పున ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులను విడుదల చేయడం జరిగింది. మరి రెండో విడతలో విడుదల చేసినప్పుడు కొత్తగా ఒకటో తరగతిలో చేరినటువంటి పిల్లలకు, అలాగే కొత్తగా పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరినటువంటి పిల్లలకు డబ్బులు అనేది జమ కాకపోవడంతో మళ్ళీ కూడా మూడో విడత ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇది చెప్పి ప్రకటించి అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసుకోమని చెప్పి అన్నిటినీ కూడా, అంటే మీరు ఏవైతే సాంకేతిక కారణాలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా కరెక్షన్ చేసుకోవడం, ఎవరికైతే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వచ్చిందో అవన్నీ కూడా కరెక్షన్ చేసుకుని సిద్ధంగా ఉండమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. చెప్పి దీపావళి కానుకగానే ఈ పెండింగ్ తల్లికి వందనం పదమూడు వేల రూపాయల చొప్పున అందజేస్తామని చెప్పినా కానీ మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఈ డబ్బులు విడుదల చేయకపోవడంతో మహిళలంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎట్టకేలకు మనకు ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకోవడం జరిగింది కేబినెట్ మీటింగ్లో. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులను ఈ నెల చివరి వారంలో మహిళల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేసింది. దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు ఇంకా జమ కావాల్సి ఉందని, ఇప్పటికే దీనిపైన కసరత్తులు చేశామని, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పేసి నిర్ధారించామని, ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో మనకి యొక్క జాబితాలు కూడా సిద్ధంగా ఉన్నాయని, గతంలో గ్రీవెన్స్ పెట్టుకున్న వారు, గతంలో అర్హత ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారందరినీ కూడా ఎంపిక చేశామని, వారందరి ఖాతాల్లోకి నాలుగు వందల కోట్ల రూపాయలను మరొకసారి జమ చేయబోతున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి మీరు కొన్ని సాంకేతిక కారణాలను సరిచేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఏ మహిళకైనా ఏ పథకం ద్వారా అయినా డబ్బులు రావాలంటే ఈకేవైసీ అనేది తప్పనిసరి. నేను గతంలో కూడా ఒక వీడియోలో చెప్పాను, ఈ స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి మహిళలంతా కూడా ఈకేవైసీని తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి చెప్పాను. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ చేసుకోండి ప్రతి మహిళ కూడా. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మనం ఏదైతే వినియోగిస్తున్నామో మన వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉండాలి. అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చాలా ప్రధానమైనవి. ఎట్టకేలకు ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ డబ్బులు పదమూడు వేల రూపాయల చొప్పున మళ్ళీ కూడా మహిళల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. సిద్ధంగా ఉండండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. నేను చెప్పినట్లు ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే ఈ నెల చివరి వారం నుంచి కూడా మీ ఖాతాల్లోకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బుల కింద ఒకరుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, ఇట్లా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఆ మహిళ ఖాతాకు, ఆ తల్లి ఖాతాకు ప్రభుత్వం డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. మొట్టమొదటిగా ఈ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈరోజు కేబినెట్లో కూడా ఇదే చర్చించి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. రెడీగా ఉండండి. ఇక రెండో చూసుకుంటే ఆడబిడ్డ నిధి. ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఒక్కో సంవత్సరానికి B C, S C, S T, E B C, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి పద్దెనిమిది వేల రూపాయలు మనకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా కొన్ని అప్డేట్స్ అనేది చేసుకుని ఉండాలి. నేను ఇప్పటికే అనేక వీడియోల ద్వారా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం గురించి ప్రస్తావించాను. అనేక వీడియోల్లో మీకు వివరాలన్నీ కూడా అందించాను. అంటే ఈ పథకానికి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారనే వివరాలను గతంలో కూడా చెప్పాను. ఇప్పుడు మరొకసారి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం పదే పదే మనకు వివరాలన్నీ కూడా అందించమని చెప్పి చెబుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏ మహిళ కూడా ఇబ్బంది పడకూడదు, ఈ పథకం విడుదలైనప్పుడు ఏ మహిళకు డబ్బులు రాకుండా ఉండకూడదు అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇక్కడ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ఈ నెల చివరి వారంలో దరఖాస్తులు స్వీకరించబోతుంది. డబ్బులు అయితే వేయదు, దరఖాస్తులు స్వీకరిస్తుందంటే ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు స్వీకరించబోతున్నారు. మరి ఈ పథకానికి S C, S T, B C, E B C, minority కులాలకు సంబంధించినటువంటి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం వర్తిస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులన్నీ కూడా ప్రభుత్వం స్వీకరించి తర్వాత ఈ పథకానికి సంబంధించి అర్హులా కాదా అని చెప్పేసి నిర్ణయించడం జరుగుతుంది. ముఖ్యంగా అర్హులా కాదా నిర్ణయించడానికి మీ ration card, Aadhaar card, bank అకౌంట్ను ప్రామాణికంగా తీసుకుని మీకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ఏ విధంగా ఇస్తుందో అదేవిధంగా ఇక్కడ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ద్వారా అనర్హులను తొలగించడం జరుగుతుంది. మరి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అంటే మరి ప్రతి పథకానికి కూడా వర్తిస్తుందండి. మూడు వందల ఇంట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం ఒక సంవత్సర కాలంలో, మనకు ఈకేవైసీ లేకపోవడం, ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోవడం, దీంతో పాటుగా మనకు వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండడం మున్సిపాలిటీల్లో, మరి నాలుగు చక్రాల వాహనం ఉండడం, మరి పదమూడు ఎకరాల కంటే మెట్టా మాగాని భూమి ఎక్కువగా ఉండడం, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండడం, ఇలా అన్ని కారణాలను కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ రూపంలో వీటిని పరిగణలోకి తీసుకుని మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించడం జరుగుతుంది. అర్హులైతే అర్హుల జాబితాలోకి మీ పేరును పంపిస్తుంది, అనర్హులైతే అనర్హుల జాబితాలోకి ఈ తగినటువంటి కారణాలు అయితే వస్తాయి. ఆల్రెడీ మీరు ఈ తల్లికి వందనం పథకంలో చూసుంటారు, మీకు మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు వచ్చిందని, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, నాలుగు చక్రాల వాహనం ఉందని, భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉందని, ఫ్లాట్ వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ ఉందని, ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న ఇలా రకరకాల కారణాలను ఆల్రెడీ కారణాలుగా చూపించి ఈ తల్లికి వందనం పథకంలో చాలామందికి ఈ ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలను అయితే వేయలేదన్నమాట. మరి ఇప్పుడు అదేవిధంగా ఇక్కడ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకం విషయంలో కూడా ప్రభుత్వం తనిఖీలు అయితే చేస్తుంది, వెరిఫికేషన్ చేస్తుంది. వెరిఫికేషన్ చేసి దాని ప్రకారం మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించి అప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు వేయాలా వద్దా అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఏదైనా మన కానీ నేను చెప్పినవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈకేవైసీ, ఎన్పీసీఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి నెల చివరి వారం నుంచి ముందుగా తల్లికి వందనం పెండింగ్ పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు వస్తాయి. తర్వాత ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలకు దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. మరి ఈ రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు పదమూడు వేలు మరియు పద్దెనిమిది వేల రూపాయలను అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించిన తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకు అందరికంటే ఫాస్ట్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని అప్డేట్స్ని కూడా మీకు అందిస్తూ ఉంటుంది. దయచేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.